తన పవిత్రాత్మకు శాంతి చేకూరాలనని మరి రామనామ సంకీర్తన. మరి ఆత్మగల్ల వాళ్ళు ఎక్కడెళ్ళిపోయే మత మతాన మాయమై మరి తండ్రి దేవేందర్ రెడ్డి, తల్లి సరోజనను విడనాడి, తమ్ముడు దిలీప్ రెడ్డిని విడిచిపెట్టి కానరాని లోకానికి వెళ్ళిపోయినా మరి ఎటువంటి సందీప్ రెడ్డి గారికి ఆత్మశాంతి చేకూరాలని ఈ రోజున ఈ కథ చెప్పించే దాతలు ఆత్మీయులు మరొకసారి మరి మేనత్త కరక రాజేశ్వరి, మామ సమ్మిరెడ్డి గారు, మరి అదే విధంగా మరి బావ మేనబావ రాజేందర్ రెడ్డి, కరక రాజేందర్ రెడ్డి గారు, మరి అక్క మాధవి, మరి బావ చిన్న బావ మరి అనిల్ రెడ్డి గారు, మరి అన్న వంగల దయాకర్ రెడ్డి గారు, వదినే వంగల సమత గారు, మరి అన్న రాగిడి సుధాకర్ రెడ్డి గారు, మరి మేనవదినే రాగిడి శ్రీలత రెడ్డి గారు, మరి పెద్దనాన్న రాగిడి రాజిరెడ్డి గారు, మరి పెద్దమ్మ రాగిడి ప్రేమలత, మరి అదే విధంగా అన్న రాగిడి విజేందర్ రెడ్డి గారు, మరి వదినే రాగిడి దివ్య, మరి అన్న రాగిడి శ్రీనివాసరెడ్డి, వదినే రాగిడి మానస, మరి తమ్ముడు రాగిడి విజేందర్ రెడ్డి, మరి బాబాయి
దిలీప్ రెడ్డి. దిలీప్ రెడ్డి తమ్ముడు.
తమ్ముడు దిలీప్ రెడ్డి గారు, మరి బాబాయి రాగిడి
సుచిత్ర.
ఆ?
సుచిత్ర.
సుచిత్ర. మరి అదే విధంగా మరి బాబాయి లేడని మరి ఆరాధ్య, రాగిడి ఆరాధ్య, రాగిడి ఆద్య, మరి రాగిడి అభినయ, అభినవ్ రెడ్డి, రాగిడి
అభినవ్. ఆద్విక్ రెడ్డి.
ఆద్విక్ రెడ్డి, రాగిడి సాత్విక్ రెడ్డి, వంగల కృతిక, మరి వంగల విష్ణువర్ధన్ రెడ్డి, కరక సహస్ర, కరక కృతిక్ రెడ్డి. ఆత్మగల్ల వాళ్ళంతా రామనామ సంకీర్తన. ఎక్కడెళ్ళిపాయే మా మామయ్య ఏ లోకాన ఉన్నాడని ఆత్మగల్ల అల్లుళ్ళు, మరి కోడళ్ళు, బాబాయి లేడని కొడుకులు బిడ్డలు ఎక్కడెళ్ళిపోతివి నానా? ఒక్కొక్క రోజు 9 రోజులు గడిసెనా, కన్న వాళ్ళ కడుపు గండి పెట్టి పోతివా కొడుకా? పెద్దమ్మల పెద్ద బాబుల విడిచిపెట్టి, చిన్నమ్మల చిన్న బాబుల విడిచిపెట్టి, అక్క ఎల్లల్ల వాసి, అన్నదమ్ముల వాసి, ఆత్మగల్ల బలగాన్ని వాసి, మేనత్త రాజేశ్వరం అని విడనాడి, మామ సమ్మిరెడ్డి అని పిలువ వస్తావా? నీ నోటి పిలుపులు సందీపు రెడ్డి ముత్యాల మూటలయ్యా. సెట్టెత్తు కొడుకు చేయి జారిపోతివా, ఎదిగిన కొడుకు ఇల్లెల్లి పోతివానయ్యా.
ఫోటో వాళ్ళే సేమ్ పడుతుంది.
ఆగో రాయుడి వారి ఇళ్ళల్లా మంచి పేరు తెచ్చుకొని ఈడుగాని ఈడుల్లా ఆట బొమ్మల వచ్చి ఆడుకొని వెళ్ళిపోతివా కొడుకా. తల్లి సరోజనవ్వని పిలువస్తావా, తండ్రి దేవేందర్ రెడ్డి అని పిలువస్తావా, తమ్ముడా దిలీప్ అని పిలువస్తావా, తోడబుట్టిన తోడు ఎడవాసి నువ్వు వెళ్ళిపోతివారా అన్నయ్యా.
కొంచెం
ఏ లోకాన ఉన్నవు అన్నో, ఏ తొవ్వనస్తావు అన్నయ్యా, ఒంటరి వాణ్ణి వేసి జంటవాసి పోతివా అన్నయ్యా. ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా కొడుకు సందీపు జాడే చెప్పమ్మా.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా కొడుకు సందీపు జాడే చెప్పమ్మా.
అంటే ఏంటి?
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా కొడుకు సందీపు రెడ్డి జాడే చెప్పమ్మా.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా కొడుకు సందీపు రెడ్డి జాడే చెప్పమ్మా.
ఏ తొవ్వ నస్తవురా కొడుక దారి నస్తవురా, నీ రూపు దొరకబోదు నీ గన్నగానరాదు.
ఓ నీలి మేఘమా
నీవే చెప్పమ్మా మా కొడుకు సందీపు
జాడే చెప్పమ్మా.
పబకారి దేవుడు కొడక బలగమూల వాపే కాకంత బలగమూలా నువ్వు గల్ల పడతలేవు.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా కొడుకు సందీపు జాడే చెప్పమ్మా.
అయ్యో కొడుకు ప్రాణం పొంగా ఎవరాది కచ్చే నా తల్లి సరోజనమ్మ నేను పోత ఉన్నా.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా కొడుకు సందీపు జాడే చెప్పమ్మా.
నా తమ్ముడ దిలీపు నేనెళ్ళిపోతా ఉన్నా, మనిషిపోయి అమ్మా అన్న ఏడాని అంటే.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా అన్న సందీపు జాడే చెప్పమ్మా.
నా తమ్ముడ దిలీపు నీకు నాకు వాసే మన బంధం అన్నది రే తోడు వాసిపోతా ఉన్నా.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా అన్న సందీపు జాడే చెప్పమ్మా.
గలగల బారే గంగదేవి నీవే చెప్పమ్మా.
మా అన్న సందీపు జాడే చెప్పమ్మా.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా అన్న సందీపు సాడే చెప్పమ్మా.
నేనత్త రాజేశ్వరి నేను వెళ్ళిపోతా ఉన్నా, మా బాబు ఉంటాడవ్వా, మా అమ్మ ఉంటదమ్మా.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా అల్లుడు సందీపు సాడే చెప్పమ్మా.
రాక రాక నేను మీ ఇంటికత్తనమ్మా, తమ్ముని కొడుకాని మందలించినావా.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా అల్లుడు సందీపు సాడే చెప్పమ్మా.
మామ సమ్మిరెడ్డి నేను వెళ్ళిపోతా ఉన్నా, కొడుకుల్లా కొడుకోలే మము చూసుకున్నవయ్యా.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా అల్లుడు సందీపు జాడే చెప్పమ్మా.
చెట్టెత్తు కొడుకు జారిపోయినాడా, ఎదిగిన సందీపు ఇల్లెళ్ళిపోయినాడా.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా రాగిడి సందీపు జాడే చెప్పమ్మా.
పోతున్నా అన్నలాలా, పోతున్న వదినలాలా, మీకు నాకు వాసే బంధమన్నదిరే.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా రాగిడి సందీపు జాడే చెప్పమ్మా.
పోతున్న పెద్ద నానాలు చిన్న నాన్నలాలా, నేనెళ్ళిపోతా ఉన్నా మా బాబు ఉంటాడయ్యా.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా రాగిడి సందీపు జాడే చెప్పమ్మా.
నేను పోత ఉన్నా పోత ఉన్నా అక్కలాలా,
పోత ఉన్నా పోత ఉన్నా అక్కలారా,
నేనెళ్ళిపోతా ఉన్నా వదలారా,
ఇక నేనల్లి పోత ఉన్నా వదిలారా,
ఇయ్యా నా తొవ్వ చూడకుండ్రి నా అన్న,
అయ్యా నాతో చూడకుండ్రి నాన్న,
ఇయ్యా నా పండు పడిచినది నా అన్న,
అయ్యా నా పండు కొడుతున్నది నాన్న,
ఇయ్యా నా పేరు మార్చినది సమతక్క,
అయ్యా నా పేరు మాత్రాది సౌరక్క,
ఇయ్యా నేను వెళ్ళిపోతా ఉన్నా శ్రీలత,
అయ్యా నేనల్లి పోత ఉన్నా శ్రీరాధ,
ఇయ్యా రారాని చోటికమ్మా నాకు,
రారాని తోడికమ్మా నాకు,
నేను రాకుంటా పోతా ఉన్నా పెద్ద నాన్న,
అయ్యా రాకుంటా పోత ఉన్నా పెద్దనాన్న,
ఇయ్య పోతున్న పోతున్న కాదు పెద్దమ్మ,
అయ్యా పోతున్నా పోతున్నా కాదు పెద్దమ్మ,
నేను పండుకు నేను రాను పెద్దమ్మ,
అయ్యో పండుకు నేను రాను పెద్దమ్మ,
ఇయ్యా మా తల్లి ఉంట ఉంది పెద్దమ్మ,
అయ్యో మా తల్లి ఉంట ఉంది పెద్దమ్మ,
నేను పోతున్న పోతున్నానయ్యా తమ్ములారా,
నేను పోతున్నా పోతున్నా అయ్యా తమ్ములారా,
ఇయ్యా నేను వెళ్ళిపోతా ఉన్నా తమ్ములారా,
అయ్యో నేను వెళ్ళి పోతా ఉన్నా తమ్ములారా,
ఇయ్యా రారాని చోటికమ్మా నాక్క,
అయ్యో రారాని తోడుకమ్మా నాక్క,
నేను రాకుంటా పోత ఉన్నా అక్కలారా.
అయ్యో రాకుండా పోత ఉన్నా అక్కలారా.
ఇయ్యా పండుకు నేను రాను అక్కలారా.
అయ్యో పండుకు నేను రాను అక్కలారా.
ఇయ్యా పబ్బాను నేను రాను అక్కలారా.
అయ్యో పబ్బాన నేను రాను అక్కలారా.
ఏడి సందీపు రామ ఎడగన రాడోయ్ రామ.
ఏడు సందీపు రామ ఎరగరాడో రామ.
శివ శివ అన్నాడో రామ శివలోకి వెళ్ళే రామ.
శివ శివ అన్నాడో రామ శివలోకి వెళ్ళే రామ.
శివుని మల్లె తోట్ల రామ పూలు వయ్యవాయే రామ.
శివుని మల్లె తోట్ల రామ పూర్వయవాయే రామ.
పూలు వయ్యవాయే దేవుని పూజ కన్నవాయే రామ.
పూర్వయవాయే రామ పూర్వయవాయే రామ.
మరి కైలాసం లోపల భగవంతుని సన్నిధానం యందు మరి తాతను అమ్మను గలబోయిన మనవడు సందీప్ రెడ్డి గారికి ఆ ఆత్మశాంతి చేకూరి ఆత్మగల్లా తల్లికి తండ్రికి తోడబుట్టిన అన్నయ్యకు, ఆత్మగల్ల పెద్దమ్మలకు, పెద్దనాన్నలకు, మరి అదే విధంగా మేనత్తలకు, మరి మామయ్యలకు ఆయురారోగ్యాలు అష్ట భాగ్యాలు కలగాలి.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ
స్వర్గలోకం లోపల ఉన్న సందీప్ రెడ్డికి లోకాన ఉన్న తన పవిత్రాత్మకు శాంతి చేకూరాలని ఆ భగవంతుడు నా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆట బొమ్మల వచ్చి ఆడుకొని వెళ్ళిపోయిండు.
ఆ ఆ ఆ
మతమతాన మాయమైండు.
ఆ
ఎవరు చూడని సావు తెచ్చుకున్నాడు.
ఆ
మరి ఎటువంటి కానరాని లోకానికి వెళ్ళిపోయిన సందీప్ రెడ్డి గారికి ఆత్మశాంతి చేకూరాలనని ఈ రోజున రామనామ సంకీర్తన ఆగో ఈ కథ చెప్పించిన దాతల కథకాడికి వచ్చిన అందరికీ మా కళా సుమంజలి తెలియజేస్తూ ఈ కథ ప్రారంభం.
ఆ ఆ ఆ ఆ ఆ.